మనతోటి పాటు సిద్దిపేట జిల్లా బార్ అధ్యక్షులు చింతలపల్లి జనార్దన్ రెడ్డి సార్ గారు ఉన్నారు. ఏదైనా కేసు విషయంలో సామాన్యులు కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోతున్నాము అని, అంటే ఏళ్ళు ఏళ్ళు గడుస్తున్నా కానీ డేట్లు రావడం లేదని.
నిరంతర ప్రక్రియలాగా మన జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది మన ఇండియా.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వామన్రావు దంపతుల హత్య నడి రోడ్డు పైన జరిగిందో దానిపైన ఇంతవరకు తీర్పు అనేది వెలువడలేదు. అంటే అడ్వకేట్లకే తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేదా?
ఈ స్టేట్ ఎవరైతే రూల్ చేస్తారో రాజ్యం, వీళ్ళ అండదండలు ఉంటే తప్ప న్యాయవాదుల మీద ఇంత పెద్ద పెద్ద శక్తుల మీద దాడులు జరగడం అంత ఈజీ కాదు.
గతంలో హైదరాబాద్లో జరిగిన బాంబు పేలుడు అది దరిదాపు ఒక 12 నుంచి 13 సంవత్సరాల తర్వాత తీర్పు వెలువడింది. ఇంత లేటుగా వెలువడడానికి కారణం ఏంటి?
చట్టం అంటే ఎక్కడో ఢిల్లీలో కూర్చుండి హైదరాబాద్లో సెక్రటరీలకు చట్టం అనేది సామాజిక అవసరాల నుంచి వస్తాయి.
అంటే నార్మల్గా ఇప్పుడు ఏదైనా ఒక హత్య కేసు దానికి వెలువడే తీర్పు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
మన దేశంలో న్యాయ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో లేదు, అది ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఒక మనిషి హత్య గావించబడితే, ఒక స్త్రీ అత్యాచారానికి గురి అయితే అసలు ఆమె బతుకున్నంత కాలంలో కూడా ఆ న్యాయాన్ని చూస్తా లేదన్నటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాము. దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఆలోచించే వాళ్ళు బయట ఉన్నారు, ఆలోచన లేని వాళ్ళు ఆ పార్లమెంట్కి పోతున్నారు.
కొంతమంది దుండగులు డబ్బులు తీసుకొని కోట్ల కోట్లు ఎగ్గొట్టి ఈ అడ్వకేట్ల ద్వారానే ఐపీలు పంపించి అమాయకమైన ప్రజలకు అన్యాయం చేస్తారని చెప్పి ప్రజలు అంటున్నారు.
ఇక్కడ మన దేశంలో చట్టాన్ని సమీక్షించడం వల్ల లాభం లేదు. మొదలు రాజకీయ పార్టీలు ప్రక్షాళన కావాలి, వాళ్ళ బుద్ధి మంచిగా ఉండాలి. ఆ బుద్ధిమంతులు అటువంటి రాజకీయాలు ఉంటేనే ఈ దేశ ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుంది.
అత్యాచారం చేసిన దుండగులను ఇదే అడ్వకేట్లు ఒక వాళ్ళు చేసిన 2-3 నెలల్లోనే వాళ్ళని బెయిల్ పైన బయటకు తీసుకొస్తున్నారు అని ఆరోపిస్తున్నారు ప్రజలు.
మన దేశంలో ఒక ప్రిన్సిపల్ ఏంటంటే 100 మంది తప్పు చేసిన వాళ్ళు చట్టం నుంచి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుని శిక్ష పడొద్దనే ఒక కాన్సెప్ట్ మీద చట్టాలు నడుస్తున్నాయి.
న్యాయవాదులు ఈ డబ్బులున్న వారికి ఒక రకంగా న్యాయం చేస్తారు, డబ్బులు లేని వారికి పేదవారికి ఒక రకంగా న్యాయం చేస్తారని
అదో కొంతమంది చేస్తుండొచ్చు. అంత మాత్రం చేత ప్రతి వకీలు మోసగాడు, ప్రతి వకీలు ఫీజు ఎక్కువ తీసుకో, అది తప్పది.
నమస్తే, నేను మీ మేరుగు రాజేష్. ప్రస్తుతం మనతోటి పాటు సిద్దిపేట జిల్లా బార్ అధ్యక్షులు చింతలపల్లి జనార్దన్ రెడ్డి సార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? మీరు ఎప్పుడు ఈ అడ్వకేట్ కావాలనుకున్నారు? మీ ప్రస్తుతం గురించి చెప్పండి.
నేను 1962వ సంవత్సరంలో జన్మించిన ఒక 3 సంవత్సరాలు అంటే నాకు ఊహ తెలియకముందే మా తండ్రి అంటే మా ఫాదర్ చనిపోయిండు. మేము వ్యవసాయ కుటుంబము, అంటే ఒక రెడ్డి కుటుంబంలో పుట్టినప్పటికి కూడా పెద్ద ధనవంతమైన అత్యధికంగా భూములు ఉన్న కుటుంబం ఏం కాదు, చాలా పేద కుటుంబము. మా మదర్ ఎప్పుడైతే మా నాన్న చనిపోయిండో మదరు కూలీ నాలి చేసి కష్టపడి 10th వరకు చదివిపించింది. 10th తర్వాత ఇంటరు, డిగ్రీ ఇదే సిద్దిపేట కాలేజీలో నేను చదువుకోవడం జరిగింది. ఇంటర్ కామర్స్, బీకామ్, డిగ్రీ రెండు కూడా ఇక్కడనే చదువుకోవడం జరిగింది. అటు వ్యవసాయం చేసుకుంటూ ఇటు చదువు కూడా కొనసాగించిన. ఒక 10th వరకు మాత్రం మా మదరు కూలీనాలు చేసి చదివిపించింది. ఆ తర్వాత నేనే స్వయం కృషితో చదువుకున్నా. వాస్తవంగా మా కుటుంబ నేపథ్యం ప్రకారము నేను న్యాయవాద వృత్తి చేపట్టడం, ఈ రంగంలోకి వచ్చే స్థితిగతులు ఉన్న కుటుంబం ఏం కాదు. కానీ ఒక జిజ్ఞాస ఉంది సమాజంలో. పేదవాడు కూడా అంటే ఒక న్యాయవాది అంటే వెనకట పూర్వకాలంలో ఉన్నత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే న్యాయవాదులు అవుతుండ్రు. అంటే పేదవాడు న్యాయవాది కాకూడదా, పేదవాడు న్యాయవాదిగా సమాజంలో రాణించకూడదా అనే ఒక జిజ్ఞాస ఉండేది నాకు చదువుకున్నప్పటి నుంచి కూడా. అంతేకాకుండా నేను వాస్తవంగా చిన్న పేద కుటుంబం అయినా కానీ అసలు రాజకీయాల్లో ఎంటర్ అయ్యి రాజకీయాలు చేయవలసినంత కుటుంబం ఏం కాదు. కానీ ఎందుకో ఇన్హెరెంట్గా స్వభావ రీత్యానే పుట్టుకతోనే నాకు రాజకీయ లక్షణాలు వచ్చినాయి. దానికి ఉదాహరణ ఏంటంటే, నేను యూపీఎస్ స్కూల్లో మా ఊర్లో చదువుకునేటప్పుడు 6వ తరగతిలోనే స్కూల్ ప్రెసిడెంట్గా పోటీ చేసినాను. నా మీద 7వ తరగతి చదువుకునే అభ్యర్థి పిల్లవాడు పోటీ చేస్తే అతన్ని నేను ఓడించి నేను విద్యార్థి నాయకునిగా ఎన్నుకోబడ్డా. అప్పుడు మేము చదువుకునే రోజులలో అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించారు. అప్పుడు స్కూల్ ఎలక్షన్స్ లేవు. లేకపోయినా స్కూలు టీచర్లంతా కలిసి ఈ నాకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పి నాకున్న టాలెంట్ని బట్టి నన్ను లిటరరీ అండ్ కల్చరల్ సెక్రటరీగా అపాయింట్ చేసిండ్రు. నేను 8, 9, 10 స్కాలర్షిప్తో చదువుకున్నా. ఆ తర్వాత 10th తర్వాత కుటుంబ ఆర్థిక పరిస్థితులు పూర్తిగా బాగాలేనటువంటి సందర్భంలో అసలు ఇక పై చదువు ఏం చదువుతావు చెప్పని మా మదరు వీళ్ళందరూ అంటే నేను 2 సంవత్సరాలు వ్యవసాయం కూడా చేసిన. ఆ వ్యవసాయం చేసిన తర్వాత ఎందుకో నాకు ఇది సెట్ కాదని చెప్పి చెప్పక చేయక వచ్చి మళ్ళీ ఇంటర్మీడియట్ ఇక్కడ ఇదే సిద్దిపేట కాలేజీలో జాయిన్ అయినా. నేను 1986 లాసెట్, ఫస్ట్ లాసెట్ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో లాసెట్ ఎగ్జామినేషన్ మాతోటే స్టార్ట్ అయింది. ఆ లాసెట్ ఎగ్జామినేషన్ రాస్తే నాకు అప్పుడు కాలేజీ మన డిఎస్ఆర్ హిందూ కాలేజ్ అని ఎన్టీ రామారావు గారు చదువుకున్నటువంటి కాలేజీలో నేను మచిలీపట్నంలో లా ఫస్ట్ ఇయర్ అక్కడ జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత అనూహ్య పరిణామాల కారణంగా నేను 87లో సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నుకోబడ్డా యునానిమస్గా. ఆ తర్వాత అనుకోకుండా అక్కడ మా గ్రామ ప్రజలంతా కూడా నువ్వు ఈ గ్రామంలో నువ్వు సర్పంచ్గా పోటీ చేయాలి, నీకేం ఇబ్బంది లేదు, మేము గెలిపించుకుంటామని చెప్పి అనడం మూలంగా నాకు ఒక ఆలోచన వచ్చింది. సరే, ఎట్లాగూ లా చదువుతున్నాం, లాకు ఈ పాలిటిక్స్ కూడా కొంత మనకు తోడైతే బాగానే ఉంటుందనే ఆలోచనతో నేను సర్పంచ్గా 1988 మార్చి 30, 31 తారీఖు నాడు ఎన్నుకోబడ్డా. అసలు పైసలు లేని ఎవరైనా కానీ అది ఏ కులంతో సంబంధం లేకుండా ఏదో రకంగా అవమానాలు గురి చేస్తారు. ఆ రోజుల్లో ఫ్యూడలిజం బలంగా ఉండేది గ్రామాలలో, భూస్వామ్య విధానం, భూస్వాముల ప్రభావం కూడా సమాజం మీద చాలా ఉండేది. ఆ క్రమంలోనే తెలంగాణ సమాజంలో వామపక్ష ఉద్యమాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఆ సందర్భంలో నేను రాజకీయాలకు వచ్చిన అయోచితంగా ఒక పరిస్థితులు నెట్టికెళ్ళినాయి తప్ప నా కుటుంబ నేపథ్యం ప్రకారం నేను రాజకీయాలకు రావాల్సిన వాడిని కాదు. రాజకీయాలను లీడ్ చేసేంత శక్తి సామర్థ్యాలు కూడా మా కుటుంబానికి లేవు.
ఇప్పుడు మీరు అంటే అడ్వకేట్గా ఎన్ని సంవత్సరాల నుంచి విధులను నిర్వహిస్తున్నారు?
నేను ఎప్పుడైతే లా సెట్ 86లో జాయిన్ అయిన తర్వాత 87లో సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నుకోబడ్డా, 88లో సర్పంచ్గా ఎన్నుకోబడ్డా. ఆ కారణం చేత నేను 3 సంవత్సరాలు రెగ్యులర్గా అంటే కాలేజీకి పోలేదు కాబట్టి అప్పుడు మాకు డిటెన్షన్ కూడా లేదు. లేని కారణంగా 5 సంవత్సరాలకు పోయి first year, second year, third year అన్నీ ఒకటేసారి 19 సబ్జెక్టులు కష్టపడి ఒకటేసారి నేను యూనివర్సిటీలో అక్కడ DSR Hindu college, Nagarjuna university నేను పాస్ కావడం జరిగింది. 92లో కంప్లీట్ అయిన తర్వాత 93 మార్చి 15న నేను ఎన్రోల్ చేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 సంవత్సరాలు అప్పటికి నేను సర్పంచ్గానే యాక్టివ్గా ఉన్నా కాబట్టి ఆ అభివృద్ధి కార్యక్రమాలు, ఆ రాజకీయ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నా కాబట్టి నేను 96 నవంబర్లో ప్రొఫెషనల్ కరీంనగర్ జిల్లా కోర్టులో ఎన్రోల్ చేసుకున్నా. ఆ తర్వాత 99లో అనూహ్య పరిణామాల దృష్ట్యా హుస్నాబాద్లో మ్యాజిస్ట్రేట్ కోర్టు ఏర్పడ్డది. 99లో అక్కడికి మేము షిఫ్ట్ అయినాం. ఆ తర్వాత 2016లో అడ్మినిస్ట్రేటివ్ డిస్ట్రిక్ట్స్గా ఫామ్ చేసిండ్రు కేసీఆర్ గవర్నమెంట్. పరిపాలన జిల్లాలుగా మార్చిన తర్వాత అది ఏనాటికైనా ఇక్కడ జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ కూడా ఇదే అవుతుందని చెప్పి దేవుని దయ వలన ఇక్కడికి వచ్చిన ప్రాక్టీస్ 2016 నుంచి స్టార్ట్ చేసిన 9 సంవత్సరాల్లోనే నేను ఇక్కడున్న న్యాయవాదులందరి మెప్పు పొందిన, వారు నన్ను నిజంగా కూడా ఒక హక్కున చేర్చుకున్నారు. సిద్దిపేట బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్న ప్రతి న్యాయవాదికి నేను జీవితాంతం రుణపడి ఉంటా.
మొన్న జరిగినటువంటి బార్ ఎన్నికలలో జనార్దన్ రెడ్డి గారు గెలుస్తానని అసలు అనుకున్నారా?
నేను జనవరి నుంచే ఎన్నికల ప్రచారం ప్రారంభించిన. ఏది మార్చి 30లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి నేను జనవరి నుంచే ఎందుకు ప్రారంభించిన అంటే, ఈ కోర్టుకు నేను లేట్ కమర్ను, చాలా ఆలస్యంగా వచ్చిన వాడిని, 9 సంవత్సరాల నుంచే ప్రాక్టీస్ చేస్తున్న వాడిని. నా మీద రకరకాల వదంతులు వ్యాపింపజేసే అవకాశం ఉంది, స్థానికుడు కాదని, మొన్న మొన్ననే వచ్చిండని. దానికి తగ్గట్టుగా నాతోటి చాలామంది నిజంగా కూడా అంటే చాలామంది సహకరించడమే కాదు, వాళ్ళు నిలబడ్డగా ఫీల్ అయ్యారు. అరే ఎట్టి పరిస్థితుల్లో మనోని గెలిపించుకోవాలని ఒక తపనతోని చాలామంది కష్టపడితే నాకు వచ్చిన ఫలితం ఇది. నా ఒక్క వ్యక్తిగతమైన గొప్పతనం కాదు, నా తెలివితేటలని కూడా కాదు. ఒక సందర్భం వచ్చింది, ఆ సందర్భాన్ని నేను సరే నన్ను ఒక ఆయుధంగా నేను ముందుకు రావచ్చు, కానీ వాళ్ళందరి సహకారం లేకుండా మాత్రం సీనియర్లు, అందులో ప్రధానంగా సీనియర్లు, ఈవెన్ జూనియర్ అడ్వకేట్స్ కూడా అద్భుతంగా స్పందించారు. నాకు అన్ని రకాల సహకరించడం వల్లనే టోటల్ ఓట్లలో సింపుల్ మెజార్టీ ఓట్లు సాధించిన వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
మీ బార్ అసోసియేషన్లో గతంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటిపైన మీరు ఎలాంటి హామీలు ఇచ్చి ముందటికి వచ్చారు?
బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో ఏ హామీ ఇవ్వకుండా గెలిచిన, హామీలు ఎందుకు ఇవ్వలేదు అని అంటే, ఈ ప్రతిసారి ఎన్నికల్లో ప్రతి న్యాయవాది నిలబడ్డ ప్రతి అభ్యర్థి ఏదో హామీలు ఇవ్వడం, అది సాధ్యం కాకపోవడం, పరిష్కరించలేకపోవడం, అవి వాళ్ళ పరిధిలో లేకపోవడం, ఇదన్నిటికంటే ఏ హామీ ఇవ్వకుండా మనకు ఒకవేళ వాళ్ళందరూ మనల్ని నమ్మి సామర్థ్యం ఉంది చేయగలడు అని విశ్వసించి గెలిపిస్తే వాళ్ళ హామీలను నెరవేరుస్తా అని చెప్పిన తప్ప నేను మొదలే నేను గెలిస్తే ఈ పని చేస్తా ఆ పని చేస్తా అని ఏది చెప్పలే. నేను ఓవరాల్గా చెప్పిన తప్ప నేను ఒక మ్యాండేట్గా మాత్రం వాళ్ళ దగ్గరికి ఈ ఫలానా పని నేను చేస్తా గెలుస్తా అని మాత్రం చెప్పి ఓట్లాడగలేదు. మనం ఆయనకు చెప్పవలసిన అవసరం లేదనే ఉద్దేశంతోనే వాళ్ళు కూడా నన్ను పూర్తి స్థాయిలో విశ్వసించి గెలిపించారు.
అంటే గతంలో ఎలాంటి సమస్యలు ఉండేవి బార్లు?
ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మా సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా అప్పుడు ఒక ల్యాండ్ హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేసి ప్రభుత్వ భూమిని ఏదన్నా అసైన్ ల్యాండ్ అది ఇది కొనుక్కుంటే దాన్ని ఏదన్నా రెగ్యులైజ్ చేస్తామని చెప్పి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏదో సలహా ఇవ్వడం, ఆ సలహాను మేము గుడ్డిగా మేము నమ్మడం, నమ్మి మేమంతా కూడా మనిషికి దాదాపుగా 2,25,000 రూపాయల చొప్పున ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. ప్రభుత్వ భూములు ఇటు రైతుల దగ్గర కూడా మేము సరే అది యాజ్ అడ్వకేట్గా నేను దాన్ని ఇల్లీగల్ అనకూడదు, కానీ ఇల్లీగల్గానే కొనడం జరిగింది. కొన్న తర్వాత పరిణామం అంతా అక్కడ కలెక్టర్ ఆఫీస్ పోవడం, మా ల్యాండ్ ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళిపోవడం, మాకు ప్రభుత్వం మళ్ళీ మేమందరం ఒత్తిడి చేస్తే ఆల్టర్నేట్గా పక్కన భూమి చూపించడం, 8 నుంచి 10 ఎకరాల దాకా చూపించిండ్రు. దానికి కూడా ఇప్పటి వరకు ల్యాండ్ పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసింది తప్ప దాన్ని రెగ్యులరైజేషన్ చేయలేదు. మా 2 కోట్ల పైచీలకు కలెక్టరు ఒక అనామత్ ఖాతాలో ఇప్పటికీ ఆ డబ్బు ఉంది, మా డబ్బు. ఇప్పుడున్న ప్రభుత్వంతో నేను ఒక బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నా మీద విశ్వసించి అవకాశం ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల సహకారం, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ, మా కాంగ్రెస్ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, పూజల హరికృష్ణ కానీ, ఎవరైనా మంత్రి కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, దామోదర రాజనరసింహ గారు కానీ, డిసిసి అధ్యక్షుడు నరసారెడ్డి గారు కానీ, ఎవరినైనా అందరి సహకారం తీసుకొని ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, రెవెన్యూ మినిస్టర్ స్థాయిలో కానీ, సరే ఆ పని ఎక్కడెక్కడ ఏ ఏ శాఖలల్లో ఆ అవసరం ఉంటుందో, వాళ్ళ సాయం అవసరం ఉంటుందో వాళ్ళ అన్ని శాఖల దగ్గరికి వీళ్ళను ఇన్వాల్వ్ చేసి దాన్ని ఒక కనీసం అట్లీస్ట్ దసరా వరకైనా, ఒక సెప్టెంబర్ అక్టోబర్ వరకైనా ఆ సమస్యకు ముగింపు పలుకుదామన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో నేనున్నా.
ఏదైనా కేసు విషయంలో సామాన్యులు కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోతున్నాము అని చాలా రోజుల దాకా, అంటే ఏళ్ళు ఏళ్ళు గడుస్తున్నా కానీ డేట్లు రావడం లేదని కొంతమంది విరక్తి చెందుతున్నారు.
ఇప్పుడు ఏ దేశంలో అయినా ఒక న్యాయ వ్యవస్థ ఆ దేశం యొక్క సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక, భౌతిక కారణాల మీద చట్టాలు తయారు చేయబడతాయి. చాలామంది అనుకుంటారు చట్టం అంటే ఎక్కడో ఢిల్లీలో కూర్చుండి హైదరాబాద్లో సెక్రటరీలో కూర్చో. చట్టం అనేది సామాజిక అవసరాల నుంచి వస్తాయి. ఇప్పుడు సమాచార హక్కు చట్టం వచ్చింది, ప్రజలు పోరాడి సాధించుకున్నారు. ఇప్పుడు మన భారత రాజ్యాంగం కూడా ఎక్కడి వచ్చింది? భారత ప్రజలు స్వాతంత్రం కోసం పోరాడి సాధించుకుంటే మనకు ఒక రాజ్యాంగం వచ్చింది. మీరు ఎక్కడైనా చూడండి, ఏ పాలకుడు కూడా స్వతహాగా ఒక చట్టాన్ని ప్రజలకు ఉపయోగపడే చట్టాలు ఏ ప్రజలకు అందించిన చరిత్ర ప్రపంచ చరిత్ర లేదు. ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలే ఎక్కువ ఉన్నాయి. పాలకులు వాళ్ళ ప్రయోజనాల కోసం కొన్ని చట్టాలు చేస్తారు, అందులో భాగంగా ప్రజలకు ఏదైనా ఉపయోగపడుతుంది, కానీ వాళ్ళ కాన్సెప్ట్ అంతా రాజ్యం కాపాడుకోవడం కోసం ఉంటుంది, వాళ్ళ అధికారాన్ని కాపాడడం కోసం ఉంటుంది. కానీ ప్రజలు వాళ్ళ హక్కులను కాపాడడం కోసం నిరంతరం ప్రజాస్వామ్యంలో పోరాటం చేసి అనేక చట్టాలు సాధించుకున్నారు. అసలు మన భారతదేశంలో మైనర్ యాక్ట్లు, మేజర్ యాక్ట్ అన్ని కలిపితే ఒక 6-7 వేల చట్టాలు ఉంటాయి. ఒక్కొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్కొక్క చట్టం ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిన చట్టం ఇంకో రాష్ట్ర ప్రభుత్వం ఉండడం ఏం లేదు. అక్కడున్న సామాజిక అవసరాలు, అక్కడున్న ప్రజల డిమాండ్, దాన్ని బట్టి చట్టాలు వస్తాయి. చట్టం అంటే the law is emerged from the social requirement. సామాజిక అవసరాల నుంచే చట్టము ఉద్భవిస్తుంది, ఇది స్పష్టము.
అంటే నార్మల్గా ఇప్పుడు ఏదైనా ఒక హత్య కేసు జరిగింది అనుకో, దానికి వెలువడే తీర్పు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
బ్రిటిష్ లాస్ అంటే వలస చట్టాల మీద వాస్తవంగా ఇప్పటికి కూడా మనం వలస చట్టాల మీదే డిపెండ్ అయి ఉన్నాం. వలస చట్టం అంటే వలసవాదులు చేసిన చట్టం ప్రతిదీ కూడా దుర్మార్గమైందని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉంది ఇప్పుడు మన ఇండియాలో. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఒక అక్షరాన్ని కూడా మార్చే పరిస్థితి లేదు. మనం అంత అద్భుతంగా రాసిపోయింది బ్రిటిష్ ఆయన. ఐపీసీ కూడా చాలా శిక్షలను మనం వాళ్ళని ఇగ్నోర్ చేయడానికి లేదు. ఎందుకు లేదు అని అంటే వాళ్ళు ఇక్కడ 200-300 సంవత్సరాలు పరిపాలించారు. మోరోవరు యూరోపియన్ కంట్రీస్లో మొదటి నుంచే మనకంటే కొంత అడ్వాన్స్గా అంటే సమాజము పరిణితి చెంది వాళ్ళు science, technology, industrial revolution, cultural revolution అనేకటువంటి విప్లవాలు అక్కడి నుంచి వచ్చి రావడం మూలంగా మనకంటే చాలా అడ్వాన్స్ అయినారు అక్కడున్న పాలకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అడ్వాన్స్ అయిన మూలంగా మన దేశంలో వాడు ఒక 200-300 ఏళ్ళు పరిపాలించిండు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల యొక్క సైకాలజీని, మానసిక స్థితిని కూడా అర్థం చేసుకొని ఇక్కడ సోషల్ వాళ్ళ సాంఘిక వెనుకబడతనం లేదా ఇక్కడ మూఢాచారాలు, చాలా డిఫరెంట్ కల్చర్ కంట్రీ మన దేశం అంతా సంక్లిష్టమైన సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, ప్రాంతాలు, రకరకాల వైరుధ్యాలతో జీవిస్తున్నటువంటి దేశం ఇది. దాన్ని ఇక్కడ వాడు 300 ఏళ్ళు రూల్ చేసిండంటే వానికి మనకంటే ఎంతో కొంత అడ్వాన్స్గా ఆలోచించిండు కాబట్టి కొన్ని చట్టాలు వారు చేసినవి కొన్ని మనకు వ్యతిరేకం ఉండొచ్చు, కానీ అత్యధిక చట్టాలను ఇవాళ ఆ చట్టాలు మనం తీసేసే పరిస్థితులు లేము. అంత అద్భుతంగా చట్టాలు ఇచ్చిపోయారు. మంచిది ఉంటే స్వీకరించాలి, చెడ్డది ఉంటే ఎలిమినేట్ చేయాలి, దాన్ని నిర్మూలించాలి. చాలా హైలీ పాపులేటెడ్ కంట్రీ, అత్యధిక జనాభా ఉన్న దేశం, రకరకాల సంక్లిష్టమైనటువంటి ఆచారాలు, ఒక ఊర్లోనే ఒక్కొక్క సామాజిక వర్గం ఒక్కొక్క దేవుని కొలుస్తుంది. కామన్గా ఒక దేవుడు ఉండడు మనకు. కానీ ఇంత వైరుధ్యాలు ఉన్న సమాజం కాబట్టి అవన్నిటి ఆలోచించే ఈ ప్రాసెస్ అంతా మనకు అడాప్ట్ అయింది. దాని మూలంగా ఇప్పుడు సమాజం వేగంగా ప్రయాణం చేస్తుంది కాబట్టి, ఒక గ్లోబలైజేషన్, గ్లోబల్ విలేజ్గా మారింది కాబట్టి ఆ వేగాన్ని అందుకునేటువంటి చట్టాలు మన భారతదేశంలో లేవనేది ప్రజల అభిప్రాయంగా ఉంది. ప్రజల అభిప్రాయం ఏంటంటే న్యాయ వ్యవస్థ, మన దేశంలో న్యాయ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో లేదు, అది ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితిలో లేదు. ఒక మనిషి హత్యగావించబడితే లేదా ఒక స్త్రీ అత్యాచారానికి గురి అయితే అసలు ఆమె బతుకున్నంత కాలంలో కూడా ఆ న్యాయాన్ని చూస్తా లేదన్నటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాము. దీనికి ఒక్క వ్యవస్థనో, ఒక సిస్టమ్నో, ఒక జ్యుడిషియర్నో నిందించే పరిస్థితి లేదు. దీని మీద అసలు టోటల్గా ఈ పార్లమెంటేరియన్స్ అంటే మనకు అత్యున్నతమైన చట్టాలు తయారు చేసే ఇన్స్టిట్యూషన్ ఏదంటే పార్లమెంట్, అది సర్వోన్నతమైన సంస్థ మనకు. వాళ్ళు ఆలోచించాలి. దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఆలోచించే వాళ్ళు బయట ఉన్నారు, ఆలోచన లేని వాళ్ళు ఆ పార్లమెంట్కి పోతున్నారు, అక్కడ దుర్మార్గం జరుగుతుంది. అది ప్రజలు ఆలోచించాలి. నువ్వు సమాజం పట్ల, సమాజంలో ఉన్న రుగ్మతల పట్ల, సమాజంలో జరుగుతున్న అన్యాయాల పట్ల అవగాహన ఉన్నటువంటి మేధావులను, విద్యావంతులను బయట నెట్టేస్తుంది ఇదే సమాజం వాళ్ళని బయట పెట్టింది. ఏమాత్రం కూడా అర్హత లేని వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కార్పొరేటివ్ శక్తులు తయారు చేసిన ఒక లంపెన్ సెక్షన్ పార్లమెంట్కి పోతుంది. ఏ పార్టీ అయినా కావచ్చు, దానికి ఈ పార్టీ ఆ పార్టీ గొప్పదని నేనేమంటలేను. ఏ పార్టీ ఉన్న వాళ్ళు కూడా అది బ్రేక్ కావాలి. అది బ్రేక్ కావాలంటే రాజకీయ పార్టీలు చిత్తశుద్ధితో పనిచేయాలి, నిజాయితీ గల వ్యక్తులకు టికెట్లు ఇవ్వాలి. ఇక్కడ మన దేశంలో చట్టాన్ని సమీక్షించడం వల్ల లాభం లేదు. మొదలు రాజకీయ పార్టీలు ప్రక్షాళన కావాలి, వాళ్ళ బుద్ధి మంచిగా ఉండాలి. ఆ బుద్ధిమంతులు అటువంటి రాజకీయాలు ఉంటేనే ఈ దేశ ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుంది.
కొంతమంది అత్యాచారం చేసిన దుండగులను ఇదే అడ్వకేట్లు వాళ్ళు చేసిన 2-3 నెలల్లోనే వాళ్ళని బెయిల్ పైన బయటకు తీసుకొస్తున్నారు అని ఆరోపిస్తున్నారు ప్రజలు.
అయితే మన దేశంలో ఒక ప్రిన్సిపల్ ఏంటంటే 100 మంది తప్పు చేసిన వాళ్ళు చట్టం నుంచి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుని శిక్ష పడొద్దనే ఒక కాన్సెప్ట్ మీద, మన ప్రిన్సిపల్ మీద మన చట్టాలు నడుస్తున్నాయి. అంటే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంతా కూడా అంతే. అంటే క్రిమినల్ న్యాయ వ్యవస్థ అంతా కూడా 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు ఒక సందర్భంలో, కానీ ఒక అమాయకుని శిక్ష పడకూడదు అనే సిద్ధాంతం మీద మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఉంది. ఆ మూలంగా ఒక్కొక్క కాడ మీరు అన్నట్టుగా అవకాశాలు ఉన్నాయి. ఒక దుర్మార్గుడు 12 హత్యలు చేసినోడు 12 రోజులకే బయటకు వస్తుండు.
ఎస్,
అమాయకుడు ఏదో తెలిసో తెలియకనో వాని ఆర్థిక పరిస్థితి బాగలేకనో ఒక క్షణికావేశం మీద చేసినటువంటి నేరాన్ని చేసినోడు వాడు ఏళ్ళకేళ్ళు అండర్ ట్రయల్గా జైల్లో ఉండి వాని జీవితాంతం జైల్లో గడుపుతున్నాడు. అయితే ఇదంతా కూడా ఇవన్నిటి కారణం ఆర్థిక అసమానతలు, ఫైనాన్షియల్ ఇన్ఈక్వాలిటీస్. సరే, ఇప్పుడు మీరు అడిగిన దానికి ఈ వేదిక మీద అంత పెద్ద జవాబు చెప్పడం కరెక్ట్ కాదేమో అని అనుకుంటున్నాను.
ఏదైతే ఈ ఐపీలు కొత్తగా ఏర్పడుతుంది, ఈ ఐపీలు అంటే కొంతమంది దుండగులు డబ్బులు తీసుకొని కోట్ల కోట్లు ఎగ్గొట్టి ఈ అడ్వకేట్ల ద్వారానే ఐపీలు పంపించి అమాయకమైన ప్రజలకు అన్యాయం చేస్తారని చెప్పి ప్రజలు అంటున్నారు. వాళ్ళు తీసుకున్నాడు మంచిగానే ఉంటుండు, అడ్వకేట్ల నుంచి మాకు నోటీసులు వస్తున్నాయి, మా డబ్బులు ఎగ్గొడుతున్నారు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే సమాజము ఎప్పుడు ఒక నైతికత మీద నైతికత పునాది మీద సమాజం నడుస్తుంది. ఎంతసేపు 1,00,000 మందిలో ఇద్దరు మోసం చేసిన దాని గురించే మనం రిపీటెడ్గా డిస్కస్ చేస్తుంటాం, చర్చించుకుంటుంటాం. సమాజం అంతా నాశనం అయిపోతుంది, సమాజంలో విలువలు లేకుండా పోయినాయి, ఎవరికైనా డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇన్ని వేల సంవత్సరం మానవ సమాజము పురోగమనం సాధించేది కాదు. అట్లా ప్రతి మనిషి నేరస్తుడైతే, ప్రతి మనుషుడు నైతికత లేనివాడైతే, ప్రతి మనిషి మీరన్నట్టుగానే డిఫాల్ట్ అయ్యి అప్పు తీసుకొని ఉద్దేశపూర్వకంగా మోసం చేసే స్వభావం ప్రతి మనిషికి ఉంటే సొసైటీ ముందుకు ఒక్క క్షణం కూడా ముందుకోదు.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే వామన్రావు దంపతుల హత్య నడి రోడ్డు పైన జరిగిందో దానిపైన ఇంతవరకు తీర్పు అనేది వెలువడలేదు. అంటే అడ్వకేట్లకే తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేదా?
ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే చట్టము అందరికీ సమానమే. న్యాయవాది అయినా, జడ్జి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ఎవరైనా, భారత పౌరుడికి ఎవరికైనా ఈ చట్టం అందరికీ సమానంగా వర్తిస్తున్నటువంటి ప్రిన్సిపల్ మన భారత రాజ్యాంగంలో పెద్దలు అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగం తయారు చేయబడ్డది. అయితే న్యాయవాది, సరే, న్యాయవాది ఒక వాయిస్లెస్ పీపుల్ కోసం ప్రతి న్యాయవాది కొట్లాడతాడు అన్నటువంటి ఒక అభిప్రాయం సమాజంలో ఉంది. అయితే ఒక్కొక్కసారి ఏమైందంటే న్యాయవాదులమైనా ఎవలమైనా ఎక్కడనో ఒకడ ఆ సామాజిక అంటే ఒక గ్రామంలో అక్కడ ఉన్న రాజకీయాన్ని ఎక్కడి నుంచో ఒక వైరం స్టార్ట్ అవుతుంది. వైరం స్టార్ట్ అయినప్పుడు ఏమైందంటే ఈ న్యాయవాది పోయి అక్కడ ఒక రాజకీయ కార్యకర్తలాగా చూస్తారు అక్కడ ఆ సమాజం. ఆయనకు రమణ వారి విషయంలో అదే జరిగింది. అట్లని ఆ విషయాన్ని మనం ఖండిస్తలేమని కాదు, అది దుర్మార్గమైన చర్య అందులోని కాదు. కానీ వకీళ్లను కూడా చంపే స్థాయికి సమాజం పోతుంది అని అంటే ఈ స్టేట్ ఎవరైతే రూల్ చేస్తారో రాజ్యం, అప్పుడు టీఆర్ఎస్ రూల్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ రూల్ చేస్తారు, రేపు ఇంకోటి చేస్తారు, అది కాదు. వీళ్ళ అండదండలు ఉంటే తప్ప న్యాయవాదుల మీద ఇంత పెద్ద పెద్ద శక్తుల మీద దాడులు జరగడం అంత ఈజీ కాదు. తప్పకుండా దీనిలో ప్రభుత్వ పరంగా ఏది పరోక్షంగానో ప్రత్యక్షంగానో మద్దతు ఉంటే తప్ప ఇలాంటి హత్యలు జరిగే అవకాశం ఉండదు. బాంబాయిలో ఒకసారి జడ్జిని కూడా చంపారు. ఇవన్నీ కూడా వెనుక బిహైండ్ that political influence ఉంటుంది. ఏదో ఒక పొలిటికల్ లీడర్ ఉంటాడు, వాళ్ళకి అక్కడ ఏదో వాళ్ళ రాజకీయంగా వాళ్ళకి దెబ్బ తగిలే ప్రమాదం ఉంది, ఆ వ్యక్తుల వల్ల నష్టం జరుగుతుంది అని భావించినప్పుడు ఎలిమినేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే ఇలాంటి దుర్మార్గపు హత్యలన్నీ చేస్తారు. న్యాయవాది అని కాదాడు, న్యాయవాది కంటే పెద్ద వ్యవస్థ వానికి అండ ఉన్నది కాబట్టి న్యాయవాదుల మీద దాడి జరిగింది.
న్యాయవాదులు ఈ డబ్బులున్న వారికి ఒక రకంగా న్యాయం చేస్తారు, డబ్బులు లేని వారికి పేదవారికి ఒక రకంగా న్యాయం చేస్తారని కొంతమంది ప్రజలు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అయితే న్యాయవాదులు అనేవాళ్ళు డబ్బులున్నా లేకున్నా, డబ్బులున్న వానికైనా గదే పిటిషను, గదే ప్రొసీజరు, డబ్బు లేని వానికైనా గదే ప్రొసీజరు. సరే ఫీజు వాళ్ళ వాళ్ళ ఇదంతా కూడా అంటే యూనివర్సల్ ఫిలాసఫీ కాదు. ఒక వ్యక్తి పేదల కోసమే జీవిస్తుంటాడు. పేదల కోసం రూపాయి టికెట్ పెట్టి కూడా డాక్టర్ బాలగోపాల్ లాంటి వాళ్ళు ప్రజలకు ఎంతోమంది ఇట్లా చాలామంది ప్రపంచంలో ఇప్పటికీ మానవ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం, రకరకాల హక్కుల కోసం పాపం వాళ్ళ భార్య పిల్లల కుటుంబాన్ని వదిలేసి సర్వీస్ చేసే అడ్వకేట్స్ ఉన్నారు. లక్షలల్లా నిమిషానికి లక్షలు కోట్ల ఫీజులు తీసుకొని కూడా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. దాన్ని మనం డిఫైన్ చేయలేం. కానీ ప్రతి వకీలు అదే పని చేస్తాడంటే మాత్రం దాన్ని నేను ఏదో కొంతమంది చేస్తుండొచ్చు, అంత మాత్రం చేత ప్రతి వకీలు మోసగాడు, ప్రతి వకీలు ఫీజు ఎక్కువ తీసుకో, అది తప్పది. ప్రజలకు సేవ చేసే వకీలు ఉంటారు, ప్రజల్ని ఒక రకంగా ఎక్స్ట్రాక్ట్ చేసి డబ్బు తీసుకునే వకీలు కూడా ఉంటారు. అది దానికి న్యాయ వ్యవస్థ వకీళ్ళే సమాజానికి అతీతం కాదు. అది ప్రతి వర్గంలో ఉంటారు, అలా మా వర్గంలో కూడా ఉంటారు. దానికి మాకేదో మేము ఒక్కమే ప్రత్యేకంగా తప్పు చేస్తాం అనేది ఏం లేదు, అందరు చేస్తారు అవకాశం వస్తే.
ఏదైతే గతంలో హైదరాబాద్లో జరిగిన బాంబు పేలుడు, అది దరిదాపు ఒక 12 నుంచి 13 సంవత్సరాల తర్వాత తీర్పు వెలువడింది. ఇంత లేటుగా వెలువడడానికి కారణం ఏంటి?
అంటే మన క్రిమినల్ జస్టిస్ సిస్టములో FIR, investigation, trial, inquiry, judgement, judgement తర్వాత అప్పీలు, అప్పీల్ తర్వాత మళ్ళీ అప్పీలు మీద అప్పీలు, ఇదంతా కూడా ఒక నిరంతర ప్రక్రియ లాగా మన జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది మన ఇండియాలో. ఎక్కడైనా ఉన్నది, ఒక మన ఇండియాలో డిలే అవుతాను అనుకోకూడదు.
అంటే ఇట్లా ఇన్ని సంవత్సరాల తర్వాత అంటే ఆ ఇన్ని సంవత్సరాల లోపు నిందితులు ఎవరైతే ఉన్నారో వారు బయటనే ఉంటారా?
బయట అంటే కొందరిని జైల్లో పెట్టి కూడా అది విచారణ జరపచ్చు, ట్రయల్ చేయొచ్చు. కొందరు బెయిల్ మీద వాళ్ళు బయటకు వస్తే సమాజానికి హాని చేస్తారంటే సమస్య లేదు, వాళ్ళని వదలరు. ఇటువంటి నోటోరియస్ చాలా అంతర్జాతీయ తీవ్రవాదులు, అంటే ఒక కుట్రదారులు, దేశద్రోహులు, ఇలాంటి వ్యక్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి బెయిల్ ఏమి ఇయ్యరు. డెఫినెట్గా జైళ్ళలో పెట్టి ట్రయల్స్ చేస్తారు ఎన్ని సంవత్సరాలైనా. చాలా అట్లా అనేక సందర్భాలు ఉన్నాయి. అట్లనే ఏం లేదు, జస్టిస్ డిలే జరిగిందనేది ఒకటే కారణం కాదు, కానీ ఆ ప్రాసెస్లో శిక్ష పడవలసిన వాడికి పడ్డదా లేదా అనేది మనం చూడాలి. అయితే ఇవాళ ఒక దిల్సుఖ్ నగర్ కేసునే మీరు ప్రత్యేకించి అంటున్నారు. అయితే మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే మొన్నటిదాకా మనం కూడా చాలా ఆర్థికంగా ప్రభుత్వాలంత డబ్బున్న ప్రభుత్వాలు లేక జ్యుడిషియరీ మొన్నటిదాకా కూడా చాలా ఇగ్నోర్ చేయబడ్డది. కొన్ని అక్కల బిల్డింగ్లు లేవు. ఒక 20-30 ఏళ్ళ కింద గుడిసెలలో కోర్టులు నడిపించాను. ఇప్పుడిప్పుడు సమాజం చాలా ముందుకు వచ్చింది కాబట్టి ట్యాక్సెస్ ఎక్కువ వస్తున్నాయి, ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది కాబట్టి అసలు జడ్జెస్ కూడా హౌస్ ఇండ్లు కూడా సరిగ్గా ఉండేది కదా ఒక 20-30 ఏళ్ళ కింద. ఇప్పుడు ఇండియాలో జ్యుడిషియరీ మీద చాలా దృష్టి పెట్టిండ్రు ప్రభుత్వాలు, పవర్ఫుల్గా నడుస్తున్నాయి, అట్లేం లేదు. ఒకప్పుడు చాలా ఇబ్బంది ఉండే, డబ్బు లేక. అంటే మనదంతా అభివృద్ధి చెందుతున్న దేశం కదా, థర్డ్ వరల్డ్ మనది, మూడో ప్రపంచ దేశం, మనమేం అడ్వాన్స్డ్ కంట్రీ కాదు. అట్లా ఊహించుకోవడానికి అమెరికా లాగా, యూరోపియన్ కంట్రీస్ లాగా ఇక్కడ జస్టిస్ ఇమ్మీడియట్గా తెల్లారే వరకు ఆ మెకానిజం ఇప్పుడిప్పుడు మనం చూస్తున్నాం. అదృష్టం ఏంటంటే మనం ఈ తరం వల్ల అదంతా చూస్తున్నాం. ఓ 30-40 ఏళ్ళ కింద ఆ పరిస్థితి కూడా లేదు. పెన్నుతో బట్టి జడ్జిలు పెన్నుతో రాసేది తీర్పులు. కాబట్టి అట్లేం లేదు, అద్భుతంగా ఫ్యూచర్లో చాలా స్పీడీ డిస్పోజల్ ఉంటుంది, స్పీడీ జస్టిస్ ఉంటుంది. అసలు చాలా ఒక దశకు పోయిన తర్వాత ఇండియాను న్యాయ వ్యవస్థ సాధించే స్థాయికి పోతుంది. కారణం ఏంటంటే ఆ మిగతా సిస్టమ్స్ అన్ని ఫెయిల్ అయ్యే అవకాశం కనబడుతుంది కాబట్టి జ్యుడిషియరీ పవర్ఫుల్ అవుతుంది.
మీరు సిద్దిపేట జిల్లా అధ్యక్షుని, బార్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మీ సీనియర్లకు ఇటు జూనియర్లకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
అంటే నా ఐజే నేను ఒక బార్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నాకు అవకాశం ఇచ్చిన సందర్భంగా నేను వీలైన కాడికి ఏ రోజుకు ఆ రోజు అహంకారానికి పోకుండా సాధ్యమైనంత వరకు ఏ రోజుకు ఆ రోజు నేను పర్సనల్గా చెక్ చేసుకొని వాళ్ళకు ఈక్వల్ ట్రీట్మెంట్, గతంలో ఉన్న సమస్యలే కాదు వర్తమాన సమస్యలు కానీ, అనుకోకుండా స్పాంటేనియస్గా ఉద్భవించే సమస్యలు కానీ ఎక్కడికక్కడ నేను డెఫినెట్గా పరిష్కరించడానికి నిరంతరం పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను.
సిద్దిపేట జిల్లా బార్ అధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ గారు చింతలపల్లి జనార్దన్ రెడ్డి సార్ గారు చెప్తున్నారు, గతంలో ఉన్న సమస్యలను ఇప్పుడు ఏవైతే ఇంకా ఉన్న సమస్యలను కూడా నేనున్న అధ్యక్ష పదవి కాలంలో నేను అన్ని సమస్యలను క్లియర్ చేస్తా అని చెప్పి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి మన కర్తవ్యం టీవీ. నేను మీ మేరుగు రాజేష్.